ఆదోనిలో బోల్తాపడిన ఆటో, ఐదు మందికి తీవ్ర గాయాలు, వాకింగ్ చేస్తున్న యువకుడిపై పడిన ఆటో. ఇక వివరాలకు వెళితే ఆదోని కొండ డౌనల్ చెరువుకట్ట సమీపంలో కపురాల్ బావి వద్ద దొడ్డనకేరి నుంచి ఆదోని వస్తున్న ఆటో సడన్ గా బ్రేక్ కొట్టడంతో పల్టీ కొట్టింది. ఆటోలో ప్రయాణిస్తున్న ఐదు మందితో పాటు అక్కడే వాకింగ్ చేస్తున్న ఓ యువకుడిపై ఆటో పడటంతో ఒకరి కాళ్లు విరిగి మరికొందరికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స కోసం ఆదోని ఏరియా ఆసుపత్రికి తరలించారు. గ్రామాల నుంచి వచ్చే ఆటోల్లో అధిక సంఖ్యలో ప్యాసింజర్లు ఉండటంతో తరచూ ప్రమాదాలు సంభవిస్తున్నాయి. రవాణా శాఖ అధికారులు ఇటువంటి ఆటోలను సీజ్ చేయాలని ప్రజలు కోరుతున్నారు.
అవునా? ఆటో పల్టీ పడింది. పల్టీ పడినప్పుడు ఈ పిల్లోడికి కూడా తగిలింది.
దాంట్లోనే దాంట్లో
అట్లా పడినప్పుడే ఆటో ఆ పిల్లోడికి తగిలిందా?
గుర్తుందేమో మనకేం తెలియదు. నడుచుకుంటూ పోతుంది బాబా ఆటోలో. నడుచుకుంటూ పోతుంది.
అదే ఆటో పల్టీ పడినప్పుడు కాలు తగిలింది కదా, మీద పడిందా? బాబు మీద పడిందా ఆటో?
నీ మీద పడిన ఆటో మీద పడింది.
ఆ, ఎట్లా జరిగిందా ఏమైనా తెలుసా?
పోతే దెబ్బలు తగలదు.
ఆ డోర్ ఇట్లా పల్టీ అయింది ఆటో.
దూరం సార్, దూరం.
ఉం?
ఆటో పల్టీ అయింది
ఎట్లా పల్టీ అయినాయి?
ఆ టర్నింగ్లో.
మీరు బై మీరు నడుస్తున్నారా లేదా బైక్ పైన ఉంటున్నారా?
నడుస్తాను వస్తుంది.
బైక్ ఏం లేదు, డైరెక్ట్ వచ్చి పల్టీ అయ్యి మీ ముందర పడింది.
పల్టీ అయింది
ఇంకోటి ఏం కాదు, నొప్పి పడింది.
ఎక్కడ జరిగింది ఇది?
అన్న. ఆడ డౌన్ ఎక్కడన్నా
వడ్డవన్ పై కాడ అంటే అక్కడ ఇటు వచ్చేసారు.
ఆ డౌనల్కి డౌనల్కి.
ఆ.
సార్ నమస్తే సార్. సార్ ఏం లేదు, ఇక్కడ ఎదురుమిట్టికి వచ్చేదానా మా తమ్ముడు ఆటోలో కూర్చున్నాడు. అది ఆటో బొంత సార్ ఆటో కూడా వేసుకుని వచ్చిన దాంట్లో మనుషులు కూడా ఉన్నారు ఆల్రెడీ, ఎన్నో వాళ్ళు కూడా తగిలింది.
ఏం
రామచల్ రూటుకు పోయే రసాలు, రామచల్ రూటుకు పోయే రసాలు డోనాలికి అక్కడి నుంచి దేవర జరుగుతుంది ఎల్లంకొండ దగ్గర. అక్కడి నుంచి రావడంలో మా తమ్ముడు వాకింగ్ వెళ్ళడంలో ఆటో అక్కడ డోనల్ నుంచి పల్టీ కొట్టింది. మా తమ్ముడు వాకింగ్ పోవడంగా ఆటో వచ్చేసి మా తమ్ముడి పైన పడిపోయింది. అది అందరికీ వాళ్ళకి తగిలిన దెబ్బలు ప్లస్ మా తమ్మునికి తగిలినవి.
దాని గురించి ఎవరైనా మాట్లాడాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఎంతమందికి ద- గాయాలైంది?
గాయాలు వచ్చేసి మొత్తం ఐదు మందికి అయినారు.
ఐదు మంది.
వాళ్ళకు ఒక నలుగురికి, మా తమ్మునికి అయినారు.
మొత్తం ఆదోని వాళ్ళ లేదా?
ఆదో మొత్తం ఆదోని వాళ్ళే, ఒకే ఏరియానే పక్కల పక్కల. ఇది పెద్ద మాదిగేరి, దండిగేరి.
రైట్. మీకు ఏమవుతారు వాళ్ళు?
తమ్ముడు నాగేంద్ర, దండిగేరి.
మీ పేరునా? యాగేరి?